అందరికీ నమస్కారములండి. కొత్త సంవత్సరానికి ఒక్కరోజు ముందు ఉన్నాం కదా మనం. అందరూ మరి మీరందరూ ఏం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఎక్కడికక్కడికి చాలా హడావుడి మొదలవుతూ ఉంటుంది. అందరిలో కూడా ఏదో రేపేదో మనం ఇంకొక కొత్త దానిలోకి వెళ్తున్నాం కాబట్టి దాన్ని చాలా ఎంజాయ్ చేయాలి కాబట్టి మనం అలా ఎంజాయ్ చేస్తే సంవత్సరం అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటామన్న ఒక భ్రమలో ఏంటంటే ముఖ్యంగా యువత అయితే వేలం వెర్రిలాగా అసలు ఏం పిచ్చి పిచ్చిగా చేస్తారో మనకి అర్థం కాదు. నేను ఇక్కడ ఒక్కటే చెప్తాను, అసలు కాలం అలా గడిచిపోతూనే ఉంటుందండి. ఇవన్నీ మనం విడదీసుకున్నవే కదా. ఏదో ఇది ఒక సంవత్సరాలు ఇలా సంవత్సరాలుగా నెలలు, రోజులు, అదేవిధంగా గంటలు, నిమిషాలు, సెకండ్లు, ఇవన్నీ మనం మన సౌలభ్యం కోసం మనం చేసుకునేవే తప్పితే పాపం కాలానికి ఏం తెలుసండి? కొత్తదో పాతదో ఏమన్నా తెలుసా? కాలం ఎప్పుడు కూడా ఏంటంటే మనం అనుకుంటాం కాలం కలిసి వస్తే అనే మాట చాలామంది వాడుతూ ఉంటారు. కాలం కలిసి రావడం ఏంటండి, తను ఇదే తను సాగిపోతూ ఉంటుంది అలాగా. ఇప్పుడు మనం ఆ కాలాన్ని ఎక్కడ వేస్ట్ చేయకుండా చాలా గొప్పగా మనం ఉపయోగించుకున్నప్పుడు అప్పుడు మనకు నిజంగానే కలిసి రావడం అవుతుంది. అంతేగాని కాలం ఏమో కొంతమంది పక్షాన్ని నిలబడుతుంది, కొంతమందికి ఏమో వ్యతిరేకంగా ఉండి వాళ్ళకేమో అంత చెడ్డ జరిగే విధంగా చూస్తుందండి. ఇవన్నీ కూడా పిచ్చి భ్రమలండి. ఒక విధంగా చెప్పాలంటే పలాయన వాదంలోకి మనిషి వెళ్ళిపోతున్నాడేమో అనిపిస్తూ ఉంటుంది. లేకపోతే ఏమిటండి, ఏవో ఆ ఈవెంట్లు ఈ ఈవెంట్లు అవి ఇవి అనుకుంటే కేకులు, ఈ అడావుళ్ళు, పళ్ళు, పూలు, ఇటు happy new year, happy new year ఇవన్నీ చెప్పుకుంటూ కాలాన్ని ఒక విధంగా మనం నిజమే మనం అనుకున్న ప్రకారం ఒక సంవత్సరం గడిచిపోయింది అనుకున్నామండి. 2024 గడిచిపోయింది, 25లోకి వస్తున్నాం. 24లో మనం ఏం చేయలేకపోయామో ఒక్కసారి ఆలోచించుకోవచ్చు కదా. మనం ఎక్కడ కాలాన్ని వేస్ట్ చేసామో, మనం అనుకున్న దానికోసం మనం కష్టపడలేదేమో. ఇప్పుడు ఈ 25లో అవన్నీ చేద్దామని ఒక నిర్ణయాన్ని తీసుకొని ప్రతి సెకండ్ అక్కడి నుంచి ఉపయోగించుకోవచ్చు కదా. ఆ విధమైన దిశగా మనం పనిస్తే చాలా బాగుంటుంది కదా. అంతేగాని ఏదో చేస్తే అవును గాలిలో దీపం పెట్టేసేసి ఏ దేవుడికో పూజలు చేస్తూ కూర్చుంటే ఆ దీపం వెలుగుతూ ఉంటుందండి. ఒకసారి మీరు ఆలోచించిన ఎక్కడైనా వెలిగించిన దాఖలాలు ఉన్నాయా? మీరు ఏమీ లేకుండా దానికి అడ్డు లేకుండా గాలిలో పెట్టేసేసి అలాగే ఆరిపోకుండా వెలిగిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? దేవుడికి దండం పెడతాం, ఎందుకు ఆరిపోతుందండి? ఇప్పుడు ఇక్కడ నమ్మకాలు వేరు కావచ్చండి, ఆ మూఢత్వం వేరు కావచ్చు. ఇంకోటి ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు కొత్త సంవత్సరం అని అనుకుందాం. కొత్త సంవత్సరం అయితే నువ్వేమి కష్టపడకుండా నీకేదో తెచ్చిపెడుతుందా?
అసలు ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు 2024 వెళ్ళిపోయిందండి. అందరికీ సేమ్ టైమే. కానీ ఆ సంవత్సరంలో అద్భుతాలు సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అప్పులు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎందుకు కొరగాకుండా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది ఎవరు తప్పు అనుకుందామండి? అంటే కాలం చేసింది తప్పు అంటారా? కాలం ఏం చేస్తుంది? అవును, కష్టపడాలి, ప్రతి నిమిషాన్ని కూడా అప్రమత్తంగా ఉండాలి. నీకు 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 అందించినటువంటి నీ శక్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, దీన్ని అన్నీ కూడా ఏంటంటే మంచి కోసం నువ్వు ఉపయోగపడే విధంగా చేసినట్లయితే నీకంతా మంచి జరుగుతుందండి. ఇది కాకుండా ఏవో వెర్రి మెర్రి మొర్రి వేషాలతోటి ఏదో డబ్బు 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 అంటే నాకు 2024లో డబ్బు, అవును డబ్బు నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్తారండి. డబ్బు అంటే ఎక్కడి నుంచి వస్తుందండి? అసలు నువ్వు డబ్బును ఆశించకుండా నువ్వు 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 నీ నీ కర్మ, నీ నీ శ్రమను నువ్వు చేసుకుంటూ పోతే డబ్బు ఎందుకు రాదంటారు చెప్పండి? నువ్వు ఎందుకు డబ్బు కోసం ఆశించాలి? అసలు ఆ డబ్బు ద్వారా నువ్వు కీర్తిని ఎందుకు ఆశించాలి? నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా. ఇంకొకటి, చాలామంది ఏం చేస్తారంటేనండి, కాలం అనేది ఉంటే ఇప్పుడు మన కోసం మనం ఖర్చు పెట్టుకోవడం కావట్లా, అవతల వాళ్ళు ఏదో కొనుక్కున్నారు కాబట్టి అయ్యి బాబాయ్ మనం ఎప్పుడు కొనుక్కుంటాం, ఆ ఈర్ష్యతోటి చాలా శక్తి పోతుంది. చాలా టైం మనం అదే మనకు లేకపోయినా పర్వాలేదు కానీ పక్కవాడికి ఉండకూడదు. అదేవిధంగా సపోజు మనకేదన్నా ఒక 1 లక్ష రూపాయలు ఉన్నాయనుకుందామండి. పక్క వాళ్ళకి ఏదన్నా వాళ్ళు 10 లక్షలు ఏదన్నా వచ్చిందనుకోండి, అక్కడి నుంచి మొదలవుతుందండి, అయ్యో మనం వాళ్ళకంటే చాలా తక్కువలో ఉన్నాం, మనం అది సాధించాలి. ఇంతేగాని మనం ఇంకా కొన్ని మంచి పనులు చేసుకుంటూ పోవాలి, మనం ఇంకా మంచిని సాధించాలి అనే దిశగా ఎందుకు ఆలోచించుకోలేకపోతున్నాం అర్థం కావట్లేదు. ఏమండి, మనకున్న మేధస్సు కావచ్చు, మనకున్న శక్తి కావచ్చు, వీటన్నిటినీ పనికిరాని వాటికి ఎందుకు ఉపయోగించాలండి? అవతల వాళ్ళ కోసం ఎందుకు ఉపయోగించాలి? అవతల వాళ్ళ కోసం ఉపయోగించుకోవచ్చు. వాళ్ళకి మంచి చేసే విధంగా నువ్వు ఆలోచిస్తే, వాళ్ళకి మంచి చేయడం కోసం నువ్వు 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 ఉపయోగిస్తే అది నీకు ఎనలేని సంతృప్తి నీకు ఇస్తుంది. అంతేగాని ఏదో ఈర్ష్య కోసం, అసూయ కోసం, లేకపోతే ద్వేషాన్ని పెంచుకొని, లేనిపోని కోపాన్ని పెంచుకొని, ఏదో ఏం చేయాలి అక్కడి నుంచి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏమన్నా ఉపయోగం ఉందా? రోగాలు వస్తే తప్పితే ఇంక వచ్చేది ఏముంటుందండి? ఎందుకంటే ఇప్పుడు మనం అనుకుంటాం కదా, అవతల వాళ్ళని మనం బలేగా వాళ్ళ మాట అంటే మనం చాలా తిట్టేసాం అనుకుంటాం. కానీ ఈ తిట్టడంలో నువ్వు ఎంత శక్తిని కోల్పోతున్నావండి? నీకు ఎంత లోపల నుంచి ఎంత ఆక్రోశంతో నువ్వు అరుస్తూ ఉంటావు, నువ్వు ఎంత సంయమనాన్ని కోల్పోతుంటావు. ఇవి అవసరమా? నువ్వు చాలా చక్కగా పీస్ఫుల్గా నువ్వు ఉండి నీ కోసం నువ్వు ఆలోచించుకో, నీ మనసును చాలా ప్రశాంతంగా ఉంచుకో. బయట వాళ్ళ మంచి కోసం నువ్వు ఏదైనా ఆలోచిస్తే నీకు అంతా మంచిగా జరుగుతుంది. కొత్త సంవత్సరంలో ఒకవేళ మీరు అనుకునే కొత్త, నాకైతే నాకు ఈ కొత్త సంవత్సరం, పాత సంవత్సరం, ఈ పుట్టినరోజులు, లేకపోతే ఇంకేదో రోజులు, నాకు ఎప్పుడూ ఏది కొత్తగా అనిపించదండి. కానీ ప్రతి నిమిషం కూడా నాకు చాలా కొత్తగా కనిపిస్తుంది. ప్రతి నిమిషం కూడా చాలా విలువైనదిగా అనిపిస్తుంది. ప్రతిదాన్ని కూడా అయ్యో ఎక్కడన్నా నేను ఒక నిమిషం వేస్ట్ చేసుకుంటే అయ్యో పొరపాటు చేశానేమో, ఈ రెండో నిమిషాన్ని ఆ నిమిషంలో కోల్పోయిన దాన్ని కూడా సాధించాలన్న ఆలోచనతో ఈ రెండో నిమిషం ఉంటాను. నేను ఎప్పుడు కూడా నాకు అది ఇది అని నాకు అనిపించదండి. అలాగే పుట్టినరోజులు అనుకుంటాం. ఓ పుట్టినరోజు అయిపోయిందంటే ఒక ఇయర్ అయిపోతుంది కదండి. అయ్యో మన ఆయుష్లో ఒక ఇయర్ పోతుంది కదా, అయ్యో ఏం సాధించామో నెక్స్ట్ సాధించు, ఇది లేకుండా ఏదో నా పుట్టినరోజు కాబట్టి నేను ఇది చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒకటి చేసుకుంటే చేసుకోవచ్చేమో, కాదు నేను కాదంటే లేదు కానండి, ఎవరి ఇష్టాలు వాళ్ళు. కానీ మనం లేని పనికిరాని వాటి కోసం చాలా టైం వేస్ట్ చేస్తున్నాం. ఆ టైం విలువను మనం కోల్పోతున్నాం అన్న బాధతోటి నేను మాట్లాడుతూ ఉన్నానండి. ప్రతి నిమిషము ఉపయోగించుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఎన్ని అద్భుతాలు వాళ్ళ పక్క నుంచి కూర్చుంటాయండి, ఎన్ని విజయాలు వచ్చేసేసే ఆ మెడలో మాలలు వేస్తూ ఉంటాయండి. ఇవన్నీ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుందండి. ఈ టైంను మనం ఉపయోగించుకోకుండా వేస్ట్ చేసుకుంటే జరిగేవన్నీ మనకి నిందలు వస్తాయి, మన పక్కన మనకు అప్పులు వస్తాయి. అదేవిధంగా చెప్పాలంటే మనకు మనశ్శాంతి మొత్తం పోతుంది. మనకు ఎప్పుడైతే మనం ఈర్ష్యతో బొగ్గుమంటూ ఉంటామో అక్కడ కాలిపోయేది మన మనసేనండి, అక్కడ ఏమీ కాదండి. మనం అనుకుంటాం ఒక విధమైన ఈగోస్ అన్నీ కూడా మనం సాటిస్ఫై కావాలని చెప్పేసేసి వాళ్ళు అబ్బో అది అన్నారు కాబట్టి నేను ఎలా అనాలి, రెండు అంటే అప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉంటాను అనుకుంటాం. ఇవన్నీ పిచ్చండి. ఎందుకంటే ఒకవేళ మనం అనుకునే దేవుడు, ఆ దేవుడు అందరికీ కాలాన్ని సమానంగానే ఇచ్చాడండి. ఆ కాలాన్ని అందరూ మనం చక్కగా ఉపయోగించుకుంటే కొంతమంది ఎంతెంత సాధిస్తున్నారండి. మనం కనీసం మన పరిధిలో మనం కూడా ఏంటి అందరిలాగా కాకపోవచ్చేమో, మనకు అంత శక్తి సామర్థ్యం లేకపోవచ్చేమో అని కూడా నేను అనుకోను. చేసే ప్రతి పనిలో మీరు మనసు అంతా పెట్టేస్తే, శక్తిని అంతా పెట్టేస్తే ఏదైనా సాధించవచ్చు. ఒకవేళ లేదండి అంత ఐక్యూ మనకు లేదు అని అనుకున్నా కూడా ఎక్కడా వేస్ట్ చేయకుండా మనం ఉపయోగించుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు అనుకుంటున్న 2025 బహుశా అందరికీ చాలా చక్కగా ఉపయోగించుకుంటే అందరికీ మంచిగా ఇస్తుందండి. దానికి ఈర్ష్య లేదు కదా మనకులాగా. ఈర్ష్యాసూయ అందరినీ చాలా ఇష్టపడుతూనే ఉంటుంది కాలం. కాబట్టి మనందరికీ కూడా చాలా మంచి జరిగే విధంగానే చూస్తుందని చెప్పేసేసి మీ అందరికీ కూడా నా నమస్కారం.